కొరతలు లేవు.
కానీ పేర్లు చెప్పురా అబ్బాయి.
మూడు సార్లు చెప్పు.
బాబో ఇంగ్లీష్.
కొంచెం మొత్తాన్ని చెప్పాలి. హారతి, హారతి వచ్చి, ఆహా, వద్దులే. హారతి చేసి ఇద్దరికి కుంకుమ పెట్టు.
క్యాండిడేట్ అసలు చాలా ఒకటన్నా తీసుకుంటారు.
విజయ, రిటర్న్ పెట్టమ్మా.
క్యాండిడేట్.
కుంకుమ పెట్టగానే నువ్వు కూడా రిటర్న్ పెట్టేస్తా. ఇంకా చెప్పండి అమ్మా.
అది ఇది ఇది మెయిన్ టాస్క్. ఫస్ట్ అబ్బాయిలే, ఫస్ట్ అబ్బాయి.
అమ్మా.
ఫస్ట్ అబ్బాయి.
ఫస్ట్ అబ్బాయి చెప్పాలి.
ఫస్ట్ అబ్బాయి.
ఇంట్లో కూడా అబ్బాయి చదువుతారా?
మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిన నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నేమ్ వచ్చి singam123villageshows. మిత్రులారా, అందరికీ ధన్యవాదాలు.